అందరికీ నమస్తే అండి. Arunasiva@ YouTube channel స్వాగతం. నేను మీ కేశ్వర ప్రసాదను. ప్రపంచంలో అత్యంత వసతులు కల్పించే దేశంగా యుఏఈ. అది పౌరులకు లభించే ప్రభుత్వ పథకాల గురించి తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. అక్కడ కేజీ నుండి పీజీ వరకు ఉచిత విద్య, తెలివైన విద్యార్థులకు స్కాలర్షిప్లు, ఉచితంగా ప్రపంచ స్థాయి వైద్యము, గర్భిణీలకు పిల్లలకు ఆరోగ్య సేవలు ఉచితంగా లభిస్తాయి. ఫ్రీగా ల్యాండ్ ఇచ్చి వడ్డీ లేకుండా హోమ్ లోన్ అనేది ఇస్తారు. ఇంధన ధరలపై 85% నెలవారీ రాయితీ ఉంటుంది. కొత్త జంటలకు భారీ నగదు అనేది వారు ఇస్తారు. వ్యక్తిగత ఆదాయంపై పన్ను విధించరు. అది దేశ సమగ్రత ఆదాయం వనరులను బట్టి, దేశ సంపదను బట్టి అది అవుతుందండి. మన దేశంలో ఖర్చులు ఎక్కువ ఉంటాయి. మనకి అన్ని పథకాలు ఎక్కువ. కొన్ని పథకాలు మనకి బాగా ఉపయోగపడతాయి. కొన్ని పథకాల్లో నియంత్రణ చేస్తే మనకు కూడా ఇంకొంతమందికి వేరే వేరే పథకాలన్నీ రావడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.